హాయ్, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు. Welcome to my channel Maa inti sangathulu. ఇప్పుడు మేము కసింకోట వెళ్తున్నామండి. కసింకోట ఎందుకంటే మా బావగారిది వార్షికం ఉందన్నమాట. కింద ఏడాది చనిపోయారు, అతని వార్షికం ఉంది. అందుకే మేము బస్సులో బయలుదేరామండి. అలాగే మా అత్తగారును ఇంకో అబ్బాయి, మా తెలిసిన అబ్బాయి వెళ్తున్నాం అన్నమాట. కార్లోనే వెళ్ళవలసింది, కానీ కార్లో 8,000 వేలు కట్ట. మా అత్తగారు కూర్చోలేరు, కానీ అయినా సరే పర్వాలేదు పదండి, ఎవరిదైనా డబ్బే కదా, నేను బస్సులో ఎలాగైనా కూర్చుంటానని చెప్పారు. అందుకని బస్సులో బయలుదేరాం. అది కూడా మంచి బస్సేనండి, ఫ్రీ బస్ కాదు. ఫ్రీ బస్ అనుకుంటారేమో, ఇది డీలక్స్ బస్సు. టికెట్ కొనే ఎక్కాము. ఎందుకంటే మా సేదికరని మా అత్తగారి కోసం ఆవిడకి ఇదిగా ఉంటుంది, సదుపాయంగా ఉంటుంది అని చెప్పేసి ఎక్కుతున్నాం అన్నమాట. ఎక్కాము. అలా కసింకోటలో దిగి అలా ఈ 3 రోజుల కార్యక్రమాలు నేనేం చూపించలేదండి. అంటే మాకు 3 రోజులు మా బ్రాహ్మణుల్లో 3 రోజులు తంతు మంచి తంతు ఉంటుందన్నమాట. అందుకు ఆ తంతు చూపించలేదు. దాని తర్వాత శుభకార్యం చేయాలి కదా, అందుకనేసి Satyanarayana వ్రతం ఉంది మీకు చూపిస్తున్నాను. ఈ Satyanarayana వ్రతం ఏర్పాట్లు అండి ఇవి. అంటే మా బావగారు ఫ్యామిలీ, అది మా బావగారు తోటికోడలు, నేను మా వారు అన్నమాట. నలుగురు కూర్చొని పూజ చేసుకున్నాం Satyanarayana వ్రతం. అదేనండి. ఇంకా రానున్న వీడియో మీకు ఎలా ముందుగా మీకు దసరా శుభాకాంక్షలు అండి అందరికీ. ఎలా జరుపుకున్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను మరి క్యాంపులో ఉండిపోయాను కదండి, మరి నేను దసరా నవరాత్రులు 3 రోజులు చేసుకుంటాను. అదే అష్టమి నవమి చేసుకుంటాను అనుకుంటాను. ఆ వీడియోస్ కూడా చేస్తాను, చూడండి. అలాగే Satyanarayana వ్రతం అయింది, పూజ చేసుకున్నాం, చక్క మంచి బాగా అయిపోయిందండి పూజ. మేము నలుగురు చూసారా, మేము నలుగురం కూర్చున్నాం అన్నమాట. Satyanarayana వ్రతం పీటల మీద పుట్టింటి వారు బట్టలు పెట్టాలి కదండి, కానీ మా పుట్టింటి వారు ఎవరు రాలేదు కదా, అందుకని మా పుట్టింటి తరఫు నుంచి, అదే పుట్టింటి తరఫు నుంచి కానీ పుట్టింటి పేరున వాళ్ళే మా ఆడపడుచు, మా మేనల్లుడు భార్య పెట్టారండి బట్టలు మా 2 జంటలకి. ఇదేనండి మా Satyanarayana వ్రతం. ఈ వీడియో ఎలా ఉందో చెప్పండి. బాగుంటే కనుక కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. బాయ్ బాయ్. మళ్ళీ కొత్త.